షూటింగ్ సీనియర్ హీరో రాజశేఖర్కు ప్రమాదం జరిగింది మూవీ షూటింగ్లో ఆయనకు తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తోంది యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది ఈ ఘటన రాజశేఖర్ కాలి మడమకు తీవ్రమైన గాయమైంది ఎడమ కాలుకు చోట్ల ఫ్రాక్చర్స్ అవ్వడంతో తీవ్ర నొప్పితో బాధపడుతున్న ఆయన ఆస్పత్రికి తరలించారు షూటింగ్లో గాయం దీంతో వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స చేసినట్టు తెలుస్తోంది గాలి గాయం కారణంగా రాజశేఖర్కు కొన్ని నెలల విశ్రాంతిని సూచించారు వైద్యులు ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని ఆందోళన పడాల్సిన అవసరం లేదని తెలుస్తోంది ఆయన గాయం కారణంగా రాజశేఖర్ నటిస్తున్న సినిమాల షూటింగ్ నిలిచిపోయాయి కాగా ప్రస్తుతం ఆయన తమిళ రీమేక్ మూవీ లబ్బర్ పందులో నటిస్తున్నారు ఈ మూవీ షూటింగ్ లోనే ఆయన గాయపడినట్టు సమాచారం ఈ ప్రమాద విషయం తెలిసి ఫ్యాన్స్ అంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇక ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిసి ఊపిరి పీల్చుకుంటున్నారు సర్వానంద్ బైకర్ మూవీతో బిజీ ఈ ప్రమాదంలో ఆయన ఎడమ కాలు మణిమలో చీలికలు ఏర్పడినట్టు వైద్యులు గుర్తించారు తో పాటు పలుచోట్ల గాయలైనట్టు సమాచారం దీంతో ఆయనకు శస్త్రచికిత్స చేసిన వైద్యులు రెండు నుంచి మూడు వారాలు విశ్రాంతి సూచించారట ఇదిలా ఉంటే ఈ మూవీతో పాటు ఆయన మరో పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు అదే బైకర్ శర్వానంద్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది ఇందులో రాజశేఖర్ విలన్ గా కనిపించబోతున్నారు ఇటీవల బైకర్ మూవీ సెట్ అడుగు పెట్టిన ఆయనకు ఇప్పుడు ప్రమాదం జరగడంతో షూటింగ్ మరింత అయ్యేలా కనిపిస్తోంది కాగా తిరిగి ఆయన జనవరి లేదా ఫిబ్రవరిలో షూటింగ్ లో పాల్గొంటారని తెలుస్తోంది